భూమి గురించి మాట్లాడుతున్నారు. కానీ మహిళా సాధికారత అంటే ఏంది? మహిళలకు ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ రక్షించుకున్నది? ఇలా 4 సంవత్సరాలు కాబోతున్నది. ఇలా మహిళా సంఘాలు గ్రామాలలో నిర్వీర్యమైపోయినాయి. ఈ రోజు దీనికి కారణం ఎవరు? దీనికి కారకుడు ఎవరు? దీనికి ఏ మహిళా సంఘాలకైనా సాధికారత పేరిట ఆ రోజు గ్రూప్ల నిర్మాణం జరిగిందో, గ్రామాలలో సంఘాల నిర్మాణం జరిగిందో, గ్రామ సమైక్య లేచిందో, మండల సమైక్య అయిందో, సిఐ ఫండ్ అయిందో, ఈ రోజు పరిస్థితి ఎక్కడున్నది? ఆనాడు రాజశేఖర గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పావులా వడ్డీ పథకాన్ని తీసుకొచ్చింది ఘనత కాంగ్రెస్ పార్టీది. ఆ తర్వాత వడ్డీ లేని రుణాలు, మీరు అసలు కట్టండి వడ్డీ మేము కడతామని తీసుకొచ్చిన మహా అద్భుతమైన కార్యక్రమం కాంగ్రెస్ పార్టీది. అవునా కదా తల్లి? అభయహస్తం 2009లో అభయహస్తం పథకం తీసుకొచ్చింది. అభయహస్తం పథకం అంటే ఏంది? మీరు 365 రూపాయలు రోజు ఒక్క రూపాయి చొప్పున జమ చేసి కడితే మీ తరఫున సమానంగా 365 రూపాయలు సర్కారు కట్టని చెప్పి 2009లో ఈ కార్యక్రమాన్ని మొదలు పెడితే 2015 నాటికి 27 లక్షల మంది మహిళలు అభయహస్తంలో ఉన్నారు. ఏ అభయహస్తంలో ఉన్న మహిళలు ఉన్నారో ఆ మహిళలకు ఈరోజు 500 రూపాయలు వస్తున్నాయి. మీరందరూ ఏమనుకుంటున్నారంటే స్టేజ్ మీద కూర్చున్న పెద్దలే గాని మహిళలే కానీ అందరూ అభయహస్తం మన పెన్షన్ అనుకుంటున్నారు. అభయహస్తం మన పెన్షన్ కాదు, అభయహస్తం మనం పెట్టిన పెట్టుబడి. ప్రతి సంవత్సరము 365 రూపాయలు మనం సర్కారుకు కట్టిన మన పెట్టుబడి. దానికి 500 రూపాయలు మనకి ఇస్తున్నారు 60 ఏళ్ళు దాటితే. కానీ ఆసరా మన హక్కు మనకు ఆసరా ఇస్తలేడు. ఆసరా పెన్షన్ 1000 రూపాయలు మనది, అభయహస్తం నా పెట్టుబడి, ఆసరా నా హక్కు, కనుక ఆసరా ఇస్తలేడు. 2011లో ఆనాడు ప్రణబ్ ముఖర్జీ గారు ఆర్థిక మంత్రి ఉన్నప్పుడు పార్లమెంట్ లో ప్రసంగిస్తూ చెప్పాడు, ఓ సీనియర్ సిటిజన్ అంటే 65 ఏళ్ళు కాదు, యూపీఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది అది 60 సంవత్సరాలకు అని చెప్పేసి. ఏప్రిల్లో ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము 65 నుంచి 60కి వృద్ధాప్య పింఛన్ని వయసు తగ్గించింది. ఈ రోజు తెలంగాణ వచ్చిన తర్వాత మన దురదృష్టము ఈ ముఖ్యమంత్రి 60 నుంచి 60 సంవత్సరాలకు 65 సంవత్సరాలకు పెంచిండు. యావత్ భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది 65 నుంచి 65 తగ్గించాలని చెప్పి, కానీ ఈ ప్రభుత్వము 60 నుంచి 65కు పెంచింది. అంటే ఈ 60 నుంచి 65లో ఉన్న పురుషులే గాని స్త్రీలే గాని నా తల్లులే గాని నా తండ్రులే గాని వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారు, వాళ్ళు ఎక్కడికి పోవాలి, వాళ్ళ పెన్షన్ ఎక్కడ పోయింది? ఇలా బంగారు ఈరోజు కళ్యాణ లక్ష్మి అంటున్నాడు, షాదీ ముబారక్ అంటున్నాడు. మీ అందరూ తెలిసిన విషయమే, బంగారు తల్లి.
బంగారు తల్లి రూపకల్పన చేసింది, ఒక పథకం తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వము. ఆనాడు పుట్టిన బిడ్డకు పోషణ, పెరుగుతుంటే విద్య, తల్లికి పోషణ, రక్షణ, ప్రతి సంవత్సరము ఇంత డబ్బు ఇచ్చుకుంటూ పోతే ఇంటర్మీడియట్ పాస్ అయితే పెళ్లికి 50,000, డిగ్రీ పాస్ అయితే పెళ్లికి 1,00,000 రూపాయలు, పూర్తిగా పిల్ల మీద 51,000 ఖర్చు పెట్టి మహత్తర పథకం తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వము. కానీ ఈ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? పిల్ల ఎదిగింది, ఆ 75 రూపాయలు 75 లక్షలు తీసుకొని పో అంటే మహిళ ఒక పిల్ల, ఆడపిల్ల యొక్క ఎదుగుదలకే గాని, విద్యకు సంబంధించింది గాని, సంస్కారానికి సంబంధించింది గాని, తన ఆర్థిక స్థితి కానీ ఏది పట్టించుకోకుండా ఈ రోజు ఏమంటాడు? మేము కళ్యాణ లక్ష్మి ఇస్తున్నాం అంటాము. కళ్యాణ లక్ష్మి కాదు ముఖ్యమంత్రి గారు, తెలంగాణ పోరాడింది సాధికారత కొరకు, సమానత్వం కొరకు, ఆత్మగౌరవం గురించి. 1946, 46లో, 45లో తెలంగాణ గొప్ప చరిత్ర ఉన్నది. నిజాంకు వ్యతిరేకంగా పోరాడిన చరిత్ర తెలంగాణది. 1969లో 361 మంది పోలీస్ తూటాలకు బలైనరు, పారిపోలేదు, పోలీస్ తూటాలకు బలైన గొప్ప చరిత్ర తెలంగాణది. ఈ రోజు మేము ఆశతోటి మా తెలంగాణ సమాజం ఒక గుణం ఏ రకంగా ఉంటుందంటే, పెడతా అంటే ఆశ, కొడతా అంటే భయము, కొద్దిగా మూర్ఖత్వము, కొద్దిగా అధిక ఆశ, కానీ అందులో ఒక తిక్క ఉన్నది. ఎప్పుడైతే తెలంగాణ అమాయక ప్రజలకు అర్థమవుతుందో ఈ దొర మళ్ళీ దురహంకారి అయిండు, ఈ దొర ఇంకో నిజాం అయిండు, ఈ దొర ఒక నిరంకుశ అయిండు, ఈ దొర నియంత అయిండు, ఈ దొరకు పాలనకు చరమగీతం పాడాలని నిర్ణయానికి ఈరోజు తెలంగాణ సమాజం మళ్లీ వచ్చింది. ఈనాడు ఉద్యోగాల గురించి మాట్లాడుతున్నావు నువ్వు తెలంగాణ బిడ్డవైతే 2014 జూన్ 2వ తేదీన ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది, కొత్త ప్రభుత్వం వచ్చింది. ఆనాడు ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎన్ని శాంక్షన్ పదవులు ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి, ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ప్రతి 3 మాసాలకు ఎన్ని ఖాళీ అవుతున్నాయి, ఎన్ని నింపాలి అనే శ్వేతపత్రాన్ని విడుదల చేసే బాధ్యత నీ పైన ఉండగా ఇప్పటి వరకు నువ్వు ఎక్కడ ప్రతి జాగ్రత్త తప్పించుకుంటున్నావు. 1,00,000 ఉద్యోగాలను అసెంబ్లీలో ఏమంటావు? ఇక్కడ సాధ్యము అంటావు. ఇకపోతే మల్లన్న సాగర్కి వస్తే భూసేకరణ అనేది భూతల్లికి, ఆ పేద కుటుంబానికి, ఆ చిన్న రైతుకు, సన్నకారు రైతుకు దగ్గరి సంబంధం. 2 ఎకరాల భూమి నాది పోతుందంటే ఇది గుండె కోత. ఇది నా భవిష్యత్ ఎట్లా, నా పిల్లల భవిష్యత్ ఎట్లా, నేను ఏ రకంగా బతకాలి, ఏ గ్రామంలోనే పుట్టినను, ఏ గ్రామంలో పెరిగినను, నాకు 100 రూపాయలు అప్పు దొరుకుతుండే, 2 పూటలు అన్నం దొరుకుతుండే, ఆ గ్రామం మునుపు గురైంది. కానీ మహత్తర చట్టాన్ని తీసుకొచ్చింది యూపీఏ సర్కార్, 2013 చట్టం తీసుకొచ్చింది.
2, 3, 19 చట్టం తీసుకొస్తే దాన్ని ఉల్లంఘిస్తూ 123 జీవో తీసుకొస్తే రైతులు తిరగబడి హైకోర్టుని ఆశ్రయించి మాకు న్యాయం కావాలని చెప్పి న్యాయాన్ని కోరితే ఇదే మంత్రి, ఇదే ముఖ్యమంత్రి అసెంబ్లీలో మాట్లాడతాడు, వీళ్ళందరూ కోర్టుకు పోతున్నారు, వీళ్ళు ప్రాజెక్టులు వ్యతిరేకం అని చెప్పి. ఎప్పుడైతే నువ్వు 12% విషయంలో అడిగితే నిన్ను నువ్వేమంటావు అసెంబ్లీలో? ఒకవేళ కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోకపోతే మేము కోర్టుని ఆశ్రయిస్తాము, మేము జంతర్ మంతర్లో ధర్నా చేస్తామని చెప్పి ఏ ధర్నా చౌక్ అయితే నిన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిందో, ఏ ఉద్యమం అయితే నిన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిందో, ఏ ప్రజాస్వామ్యంలో ఎక్కడైతే నాకు ఓటేసే హక్కు ఉందో, నాకు నిరసన తెలిపే హక్కు కూడా నాకున్నది. ఈ ధర్నా చౌకు ఎన్నో ధర్నాలు చేసి తెలంగాణ తీసుకొచ్చిన చరిత్ర ధర్నా చౌకుది. ఆ ధర్నా చౌకు చూసి ఎందుకు భయపడుతున్నావు? ఓ నీ ఎంత అయితేనే భయపడుతున్నావు. ఒక నీ ఎంత గుణం మీకు తెలుసా? ఇట్లా అంటుందో నీ ఎంత గుణము? నీ ఎంత చెవులు ఉండవు, వినడు, గుడ్డోడు, కానీ ధారాళంగా అబద్ధాలు మాట్లాడతాడు. ప్రపంచ నియంతల గుణం చూస్తే ఇలాంటి గుణం ఉంటుంది. కానీ చివరకు సద్దాం హుసేనే గాని పెద్ద పెద్ద నియలంతా కూడా ప్రజల దెబ్బకు పారిపోయారు, కాలగర్భంలో కలిసిపోయినరు. కనుక మీ అందరితో కూడా ఒకటే, మహిళలే గాని, యువకులే గాని, రైతులే గాని, ఖచ్చితంగా ఆనాడు ఒక నాయకుడు ఎలా ఉండాలి? 2009లో సోనియా గాంధీ కరీంనగర్ సభకు వచ్చింది. కరీంనగర్ సభలో ప్రజలు ఉద్దేశిస్తూ సార్వత్రిక ఎన్నికలు చెప్పింది, తెలంగాణకు సరైన సమయంలో సరైన న్యాయం చేస్తాం, ఇది కాంగ్రెస్ పార్టీ మాటిస్తున్నది, న్యాయం చేసి ఇస్తామని చెప్పేసి. సరైన సమయంలో కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ ఒక నిర్ణయం తీసుకోవాలంటే ఆషామాషి నిర్ణయం కాదు ఇది. ఒక రాష్ట్రాన్ని రెండు భాగాలుగా విభజించాలంటే కాంగ్రెస్ కు ఒక భాగంలో లాభమైనా ఒక భాగంలో 20, 10 ఏళ్ళు 20 ఏళ్ళు నష్టమైతుందని తనకు తెలిసిన, రాయలసీమ ఆంధ్రాలో నష్టమైతుంది ఆ తల్లికి తెలిసిన, ఆ తెలంగాణ తల్లి తెలంగాణ ప్రజలకు న్యాయం చేసింది. తెలంగాణ ఇచ్చిన ఘనత ఆ సోనియా గాంధీది, కాంగ్రెస్ పార్టీది. ఈరోజు మీరు పేపర్లో చదివి ఉండొచ్చు, KCR మనకు ఏం నేర్పించాడంటే ఈ సమాజానికి బంగారు తెలంగాణ అంటే బాధ్యత. ఈరోజు దీన్ని తాగుబోతు తెలంగాణగా మారుస్తున్నాడు, సంసారాలను ఛిద్రం చేస్తున్నాడు, సంసారంలో దీన్ని చూసుకొని చిచ్చు పెడుతున్నాడు. ఆ స్థాయికి ఈ సమాజాన్ని దిగజార్చాడు. ఫీజు రియంబర్స్మెంట్ కాంగ్రెస్ ఆలోచననే, ఫీజు రియంబర్స్మెంట్ కాంగ్రెస్ ఆలోచననే, ఆరోగ్యశ్రీ కాంగ్రెస్ ఆలోచననే. ఏ ముఖ్యమంత్రి నేను తెలంగాణ 60 సంవత్సరాల కలగని నేను ముఖ్యమంత్రి చేస్తే ఏ ఒక్క రోజు నువ్వు ప్రజా దర్బారు పెట్టినవా? ఏ ఒక్క రోజు నువ్వు ప్రజలను కలిసినవా? ఒక్కడు దరఖాస్తు తీసుకొని వస్తే ఒక్కరు నువ్వు గలవవు. దేశంలో ఉన్న 29 రాష్ట్రాలలో ఈ ముఖ్యమంత్రి ఒక్కడే ఆ పదవిని, ఆ సెక్రటేరియట్ ని అవమానించిండు. ఇప్పటి వరకు సెక్రటేరియట్ రాలేదు.
ఈ ముఖ్యమంత్రి చరిత్ర ఇది. అబద్ధాలు. కాంగ్రెస్ పార్టీ ఏదైనా సిద్ధాంతంలో మాటిస్తే ఎన్నికలలో మాట మీద నిలబడే సత్తా, ధైర్యము, చావా కాంగ్రెస్ పార్టీకి ఉన్నది. ఈరోజు పలికే ఆహార పథకము, ఈరోజు పలికే ఆహార పథకము 800 కోట్ల రూపాయలు గత 6 మాసాల నుంచి పేద కూలీలకు చెల్లించే పైసలు ఇలా ప్రాజెక్టులో పెట్టిండు. ఇలా ఇందిరా ఆవాస్ యోజన కింద నాకు అర్హత ఉన్నది, నేను పేదవాణ్ణి, నాకు పూరి గుడిసింది, నాకు ఇల్లు కావాలి అని దరఖాస్తు పెట్టుకుంటే నీకు ఇల్లు రాదంటుండు. కానీ నా ఇంటి పైసలు కేంద్రం పంపిస్తే ఈ సర్కారు ప్రాజెక్టులలో పెడుతున్నది. నా వడ్డీ పైసలు, నా మహిళా అక్క చెల్లెల వడ్డీ పైసలు 1800 కోట్ల రూపాయలు తనకు రావాలి అని చెప్పి మొరబెట్టుకుంటే, అయ్యా నా వడ్డీ ఎక్కడ వాయే, మేము అసలు కడితే, మేము వడ్డీ కడితే, మా పైసలు ఎక్కడ వాయి అంటే, ఆ పైసలు ఎక్కడ వాయినాయి అంటే ప్రాజెక్టులకు పోయినాయి. ఇన్ని పైసలు ప్రాజెక్టులకు ఎందుకు పోతున్నాయి అంటే కమిషన్ల వరకు. ఈరోజు మిషన్ భగీరథ ఏంది? మిషన్ భగీరథ అనేది మహా కుంభకోణము, పైప్ల కుంభకోణము. ఇలా మోడీ గారు మాట్లాడతారు పారదర్శకత గురించి. మీకు అందరూ తెలిసిన విషయంలో FRBM అని ఉంటది. FR fiscal responsibility and budget management అని చెప్పి ఈ ప్రభుత్వానికి అది అనుమతి ఇచ్చింది 0.5% పెంచమని చెప్పి. కానీ దాన్ని ఉల్లంఘించి ఎన్ని వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నదో ఇప్పటి వరకు ఓ శ్వేతాపత్రాన్ని విడుదల చేయడు ఈ ముఖ్యమంత్రి. ఈ ముఖ్యమంత్రి అంటాడు మేము లోపర్లమని చెప్పి. ముఖ్యమంత్రి గారు, నీ చరిత్ర ఏంది? నీదో బ్రోకర్ చరిత్ర, నీదో బ్రోకర్ చరిత్ర. కాంగ్రెస్ పార్టీకి పారదర్శకత ఉంది, సత్తా ఉంది, నాయకత్వం ఉంది, సేవాభావం ఉన్నది. ఈరోజు చరిత్ర సృష్టించిన చట్టాలు తీసుకొచ్చిన ఈ దేశంలో మేము right to education, right to work, food security, రకరకాల చట్టాలు తీసుకున్న చరిత్ర కాంగ్రెస్ పార్టీది. కనుక మీ అందరం మనందరం కూడా మన తిరగబడి ఈ నియంతని, ఈ నిరంకుశ పాలనని, ఈ దుర్మార్గ పాలనని అంతం చేయాలి. తెలంగాణ సమాజాన్ని ధర్మ మార్గంలో మనం నిర్మించుకుందామని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.